Sangareddy జిల్లా నారాయణఖేడ్ పట్టణంలో బీఆర్ఎస్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డిపై దాడికి నిరసనగా హైదరాబాద్ వెళుతున్న కార్యకర్తలను ముందస్తు అరెస్ట్ చేసిన నారాయణఖేడ్ పోలీసులు. పోలీసులు అరెస్ట్ చేసిన వారిలో నజీబ్, పరశురాం, లాయక్, విఠల్ సాయి యాదవ్ ఉన్నారు.
దానికోసం మీకు చెప్పండి
ఇళ్ళకి తీసుకొచ్చిన తప్పేం చేసినాం సార్ మేము?
అన్న, చెప్పనికే పిలిచినాం.
సార్, గణేష్ నిమజ్జనాలు ఉన్నాయి, మేము ఆడనే ఉన్నాము. మీరు వచ్చి మాకు, మేము రౌడీ షీటర్లమా?
మేము రౌడీ షీటర్లమా? చెప్పండి.
పోలీస్ స్టేషన్లో ఏమైనా కేసు ఉందా? టీఆర్ఎస్. జై తెలంగాణ, జై కేసీఆర్.
మీది కాంగ్రెస్ అన్న.
జై తెలంగాణ,
జై జై తెలంగాణ.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై తెలంగాణ,
భూపాల్ రెడ్డి గారి నాయకత్వం,
వర్ధిల్లాలి. జై తెలంగాణ.
జై జై తెలంగాణ.
అరే గట్టిగా చెప్పుండే.
ప్రింట్ మీడియా సోదరులకు నమస్కారం. ఈరోజు మేము నారాయణఖేడ్, నేను మాజీ సర్పంచ్, నాతోటి మున్సిపల్ వైస్ చైర్మన్ గారు, నాతోటి కౌన్సిలర్లు, కోఆప్షన్లు ఈరోజు మాకు పోలీసులు దౌర్జన్యంగా ఈరోజు ఇంటికి వచ్చి హౌస్ అరెస్ట్ చేయడం జరిగింది. దీనికి మేము ఖండిస్తున్నాం. పోరాడడం అనేది కేసీఆర్కు కొత్తది కాదు. హండ్రెడ్ పర్సెంట్ తెలంగాణ కొట్లాడి మనం తెచ్చుకున్నాం. ఈ బంగారు తెలంగాణ చేసిన మన కేసీఆర్ గారికి ఈరోజు రేవంత్ రెడ్డి గారి గారి ప్రభుత్వంలో ఈరోజు దౌర్జన్యం చేయడం జరిగింది. కౌశిక్ రెడ్డి మన బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే మీద ఇంత ఇంటిపై దౌర్జన దౌర్జన్యంగా ఈరోజు ఆయన మీద కొట్టడం, రాళ్ళు విరచడం చేయడం జరిగింది. దానికి మేము ఖండిస్తూ రాబోయే రోజుల్లో హండ్రెడ్ పర్సెంట్ ప్రజలే దీనికి తీర్పు ఇస్తారని మేము కోరుకుంటూ, రాబోయే రోజుల్లో ప్రజలే దీనికి కట్టుకట్టి ఈ భూమి కాంగ్రెస్ పార్టీ విముక్తి కోసం మేము బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి నాయకత్వంలో, భూపాలరెడ్డి గారి నాయకత్వంలో పోరాడి మళ్ళా రాబోయే రోజుల ప్రభుత్వంలో వచ్చి మనకు మాకు ఈ పోలీసులు చేసిన దౌర్జన్యంకు మేము హండ్రెడ్ పర్సెంట్ రాబోయే రోజుల్లో ప్రజలే తీర్పు చెప్తారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు ధన్యవాదాలు. జై హింద్, జై తెలంగాణ.
నారాయణ్ ఖేడ్ పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. మన నారాయణ్ ఖేడ్ పట్టణంలో మొట్టమొదటిసారిగా Prime Skin Clinic and Diagnostic నందు ప్రతిరోజు చర్మ వ్యాధులు మరియు స్కానింగ్ సేవలు అందించే ఏకైక clinic Prime Clinic and Scanning Centre. Prime Clinic and Scanning Centre, Basaveshwara Chowk, bypass road, Narayankhed. మా క్లినిక్ నందు చర్మ వ్యాధి నిపుణుల ప్రత్యేకతలు: మొటిమలు, సోరియాసిస్, నల్లబొంగు, టాటూ రిమూవ్, చుండ్రు, రింగ్ వాట్స్, జుట్టు రాలడం, నల్ల మరియు తెల్ల మచ్చలు, తెల్లపూత, అలర్జీ దద్దుర్లు, గజ్జి, తామర, పులిపిర్లు, ఆనెలు, సుఖ వ్యాధులు, చర్మంపై పొక్కులు మరియు అప్పుడే పుట్టిన పిల్లల నుండి పెద్దవారి వరకు అన్ని రకాల చర్మ సమస్యలకు ప్రతిరోజు అత్యాధునిక పరికరాలతో ప్రతిరోజు ప్రత్యేక వైద్య చికిత్సలు అందించెదరు.
మా స్కానింగ్ సెంటర్ నందు అన్ని రకముల స్కానింగ్ చేయబడును. ఇంకా అన్ని రకముల ఎక్స్రేలు తీయబడును. Twenty four by seven ambulance మరియు ల్యాబ్ సౌకర్యం కలదు. ఇంకా ఆక్సిజన్ మిషన్ అండ్ సిలిండర్ మరియు ఫ్రీజర్ బాక్స్ అందుబాటులో కలవు. అన్ని రకాల చర్మ సంబంధమైన సమస్యలకు వెంటనే సంప్రదించండి. మా address Prime Clinic and Scanning Centre, Basaveshwara Chowk, bypass road, Narayankhed. మా contact numbers seven zero nine five eight double six one four three, seven zero nine five seven double six one four three, seven zero three two seven double six one four three. Prime Clinic and Scanning Centre.
Hi, this is Swati Dikshit. Please subscribe to S K S Fly T V.